Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, సీఎం జగన్ మాట్లాడితే TDP కి స్టార్ క్యాంపెయినర్లు ఉన్నారని, తనకు అలాంటి వారు లేరని శుద్ధ పూస కబుర్లు చెప్తూ ఉంటారు. అయితే అందరికంటే ఎక్కువ మంది వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలకే స్టార్ క్యాంపెయినర్లు ఉన్నారంటే అతిశయోక్తి కాదు. మంత్రులపైన అవినీతిని సొంత పార్టీ నేతలే విరివిగా ప్రచారం చేసుకుంటున్నారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ పర్యాటక శాఖ మంత్రి రోజాకు ఊహించని షాకులు తగులుతున్నాయి. నిజానికి ఏపీ రాజకీయాల్లో రాష్ట్రం మొత్తం ఒక లెక్క, ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని నగరి నియోజకవర్గం లెక్క మరొకటి. ప్రస్తుతం నగరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా రోజా కొనసాగుతున్న సొంత పార్టీ నేతలే ఆమెకి టికెట్ ఇస్తే ఘోరంగా ఓడిస్తామంటున్నారు. పార్టీ నేతలకు ఆమె విలువ ఇవ్వకపోవడం, రాచరిక పోకడలతో ఉండడమే కారణంగా చెప్తున్నారు. మరోవైపు షాడో ఎమ్మెల్యేగా ఆమె సోదరుడే ఉన్నాడని ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. రోజారెడ్డి గారు మంత్రి అయ్యాక ఎడాపెడా కోట్లు సంపాదించేశారని ఎవరైనా అంటే వారిపైన ఆమె ఒక రేంజ్లో విరుచుకుపడిపోతుంటారు. అయితే ఆమె అవినీతి చేతివాటానికి ఆమె నియోజకవర్గంలో ఒక దళిత కౌన్సిలర్ ఇప్పుడు పెద్ద స్టార్ క్యాంపెయినర్గా మారారు. మంత్రి రోజా సోదరుడు పుత్తూరు వైసీపీ ఇన్ఛార్జ్ కుమారస్వామి పైన సంచలన ఆరోపణలు వెలుగులోకి వచ్చాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ తరపున ఏకగ్రీవంగా తను ఎన్నిక కావడంతో చైర్పర్సన్ పదవి తనకే ఇస్తానని మంత్రి ఆర్కే రోజా చెప్పారని కౌన్సిలర్ భువనేశ్వరి ఆరోపించారు. మంత్రి ఆర్కే రోజా సోదరుడు కుమారస్వామిని సంప్రదించగా 70 లక్షలు డిమాండ్ చేశారని, 40 లక్షలు 3 దఫాలుగా అందజేశానని, అయితే ఇప్పటి వరకు తనకు పదవి ఇవ్వలేదని, డబ్బులు తిరిగి ఇవ్వలేదని ఆరోపించారు. చివరకు 29 లక్షలే ఇస్తామని చెప్పారని, అందుకు అంగీకరించినా స్పందించలేదని వాపోయారు. డబ్బు గురించి ఎవరి దగ్గరైనా చెబితే ఇబ్బంది పడాల్సి వస్తుందని బెదిరిస్తున్నారని వాపోయారు. మరోవైపు రోజా పైన అనేక ఆరోపణలున్నాయి. నగరి నియోజకవర్గానికి ఎమ్మెల్యే, ఆ తర్వాత మంత్రి అయిన దగ్గర నుంచి ఆమె వసూళ్లు మామూలుగా లేవట. సాగునీటి ప్రాజెక్టులు, పంచాయతీరాజ్ పనులు చేపడితే 10% రోజాకు ట్యాక్స్ కట్టాలి. వ్యవసాయ భూమిని మార్చాలంటే ఎకరానికి 5 లక్షలు, అసైన్డ్ చుక్కల భూముల్లో మట్టి దోపిడీ చేస్తారు. చెరువుల్లో పూడిక తీసి మట్టిని కూడా అమ్మేసి కోట్లు కూడా పెడతారు. గ్రామాల్లో రైతులకు విద్యుత్ ట్రాన్స్ఫారం కావాలంటే 50,000, బోరుబావి కావాలంటే 1,00,000, బెల్ట్ షాపు ద్వారా లక్షల్లో రోజాకు ట్యాక్స్ కట్టాలి. తమిళనాడుకి రోజు వేల టిప్పర్ల గ్రావెల్ అక్రమంగా రవాణా చేస్తారు. వీటి ద్వారా రోజాకు డబ్బులు కట్టాలి. అవసరం ఉన్నా లేకపోయినా చెరువుల్లో పూడికలు మరామతుల పేరుతో లక్షలు తీసుకుంటారు. మంత్రిగా ఆమె ఎంత సంపాదించిందో ప్రతిపక్షాలు చెప్పక్కర్లేదు. వైసీపీ పార్టీ నేతలే ఆమెకు స్టార్ క్యాంపైనర్గా మారిపోయారు. ఆమె ఎంత అవినీతికి పాల్పడితే ఇంతమంది శత్రువులు తయారయ్యారో అర్థం చేసుకోవచ్చు. ఆమె రిలాక్స్ కావాలంటే విదేశాలకు చెక్కేస్తారు. ఆమె విలాసాలకు అయ్యే ఖర్చుని కూడా తన పర్యాటక శాఖ ఖాతా నుంచి తీసేసుకుంటారు. అదేంటి అంటే విదేశాల్లో పర్యాటక శాఖ ఎలా ఉందో చూసొచ్చా అంటారు. ఇలా ఒకటేమిటి, నగరి నియోజకవర్గం రోజా అవినీతికి అడ్డాగా మారిపోయింది. అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో రోజా మెడకు 40 లక్షల రూపాయల వివాదం చుట్టుకుంది. అయితే ఈ విషయం సీఎం జగన్మోహన్ రెడ్డి వరకు వెళ్ళిందట. ఖచ్చితంగా గెలవాల్సిన నగరి అసెంబ్లీ నియోజకవర్గంలో రోజాకు టికెట్ ఇవ్వాలా లేదా అనే దానిపైన సీఎం జగన్మోహన్ రెడ్డి కసరత్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రోజాను పక్కన పెట్టేయడం పెద్ద వింతేమీ కాదని, దీనికి తోడు వైసీపీలో రెండో స్థానంగా కొనసాగుతున్న పెదిరెడ్డితో వైరం కూడా రోజా టికెట్కు లేకుండా చేసిందని పేర్కొంటున్నారు. పెదిరెడ్డి ఆశీస్సులు లేకపోతే ఇక్కడ ఎవరికైనా సరే సీటు గల్లంతే. అలాంటిది రోజాకు పెదిరెడ్డికి మధ్య మనస్పర్ధలు ఉండడంతో రోజాకి టికెట్ దక్కదంటున్నారు. ఈమె అవినీతి ప్యాకేజీల వల్ల ప్రజలే కాదు సొంత పార్టీ నేతలే ఇబ్బంది పడుతున్నారు. ఇక చాలు రోజా, వెళ్ళి రెస్ట్ తీసుకో, జబర్దస్త్ షోలు చేసుకో అంటున్నారు. ఇది ఇవాల్టి మెటా న్యూస్ పొలిటికల్ అప్డేట్. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.